బృందావనం రాఘవేంద్ర స్వామి ప్రత్యక్షంగా అవతరించిన దివ్యస్థలం మంత్రాలయం. ఈ క్షేత్రంలో ఎన్నో విశేషాలు ప్రసిద్ధి ప్రతీతి. అవేంటో తెలుసుకుందాం. రోజు రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ అభిషేక జలాలు మరుసటి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మఠంలో భక్తులకు తీర్థంగా ఇస్తారు. బృందావనానికి హరిమందిరంగా భావిస్తారు భక్తులు. ఇక్కడ 700 సాలగ్రామాలు ప్రతిష్ఠించారు. ఎందరో మహానుభావులు ఇక్కడే కొలువై ఉన్నారని భక్తుల నమ్మకం. ఒకసారి రాఘవేంద్ర స్వామి బృందావనానికి అభిషేకం చేస్తే ఎందరో గురువులు సాలగ్రామాలకు అభిషేకాలు చేసినట్టు అవుతుంది. ఇలాంటి జలం అత్యంత పవిత్రమైనది. చాలా వ్యాధులను ఈ మంత్రజలం నివారిస్తుందని చెబుతారు. ఈ పాదోదాయకమైన తాగడం వల్ల మాత్రమే కాకుండా భక్తులు ప్రోక్షణం కూడా చేస్తారు. దీనివల్ల పిశాచ బాధలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. రాఘవేంద్ర స్వామి దర్శనం అనంతరం భక్తులు పీఠాధిపతి ఇచ్చే మంత్ర అక్షింతల కోసం బారులు తీరుతారు. ఈ అక్షింతలు పసుపు, సున్నం కలుపుతారు. అందుకే ఇవి ఎర్రగా ఉంటాయి. రాఘవేంద్ర స్వామి మఠంలో పీఠాధిపతిగా ఎవరున్నా భక్తులకు అక్షింతలు ఇచ్చే సంప్రదాయం రాఘవేంద్ర స్వామి కాలం నుంచి కొనసాగుతుంది. ఆనాటి నుండి యతీంద్రులు వాడిన పాత్రలోనే నేటికి వాటిని తయారు చేసి భక్తులకు ఇస్తుండడం విశేషం. మఠంలో అత్యంత పవిత్రతను కాపాడుకుంటూ వస్తున్నారు. రాఘవేంద్ర స్వామి బృందావనంపై ఉంచే మాత్రిక చాలా విశిష్టమైనదిగా నమ్ముతారు. దీని విషయంలో ఒక కథ ఉంది. గురు రాఘవేంద్ర స్వామి బృందావనానికి ప్రవేశించే ముందు మంత్రాలయంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు భక్తుడు స్వామి వద్దకు వెళ్ళి, స్వామి, నా కుమారుడు ఉపనయనానికి ధనం కావాలి అని అడిగాడు. ఆ సమయంలో స్వామివారు తుంగభద్ర నడిబొడ్డున స్నానం కోసం ఉన్నాడు. రోజు మాత్రికలు స్నానం చేసే స్వామి తుంగభద్ర తీరంలో ఒక మట్టినే భక్తుడికి ఇచ్చారు. దానిని ఆ భక్తుడు తీసుకుని వెళ్ళి దారి తప్పి మరో గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ గురు రాఘవేంద్ర స్వామి ఇచ్చిన మాత్రిక సాయంతో ఓ ధనవంతుని సంతానాన్ని హరిస్తున్న పిశాచిని ఆ భక్తుడు హరిస్తాడు. అప్పుడు ధనవంతును సంతోషించి ఆ పేద భక్తునికి ఇంట్లో ఉపనయనానికి కార్యక్రమానికి ఘనంగా నిర్వహిస్తాడు. అంతటి మహిమ ఉన్న ఈ మాత్రిక నేటికి మంత్రాలయంలో పూజిస్తూ రాఘవేంద్ర స్వామి తగిన ఆ ప్రదేశం ఇప్పుడు తులసి వనంగా ఏర్పాటు చేశారు. ఏటా ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి రోజున స్వామివారికి ఉత్సవమూర్తిని తీసుకెళ్లి ఇక్కడ మాత్రికను ప్రత్యక్ష పూజలు చేసి ఊరేగింపు తెచ్చి స్వామి మూల విరాట్ను బృందావనంపై ఉంచుతారు. ఇతర ప్రాంతాల్లో రాఘవేంద్ర స్వామి ఆలయం స్థాపనకు ఈ మాత్రికలను వినియోగిస్తారు. అలాగే ఈ మాత్రికలు భక్తులకు తీసుకెళ్లి ఇళ్లలో ఉంచుకుంటారు. రాఘవేంద్ర స్వామి దర్శన అనంతరం వచ్చే భక్తులు ముందుగా మఠం ముందు ఉండే గ్రామ దేవత మాంచాలమ్మను దర్శించుకుంటారు. రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలోని బృందావన ప్రవేశం చేయకముందు అమ్మవారిని దర్శించి, నేను ఇక్కడ కొలువై ఉంటాను, ముందుగా నీకు నైవేద్యం, దర్శనం అయిన తర్వాత నా బృందావనానికి భక్తులు దర్శించుకుంటారు అని చెప్పినట్టుగా మఠ పండితులు చెబుతారు.